Audio Jungle.
Hi అండి, welcome to my channel Geetha Sree World. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే varalakshmi vratham చాలా బాగా చేసుకున్నామండి. మూడో వారం చేసుకున్నాము varalakshmi vratham. మా మమ్మీ, మా అత్తయ్య, అమ్మమ్మ వాళ్ళు, pinni వాళ్ళు అందరూ అయితే వచ్చేసారు నైట్కి ముందు రోజు. ఇంకా మమ్మీ నేను అయితే అమ్మవారికి శారీ కట్టడానికి ప్రీప్లీటింగ్ చేస్తున్నామండి. శారీ ముందు రోజే సగం డెకరేషన్ చేసుకున్నామండి, అవన్నీ మీతో షేర్ చేస్తున్నాను. మేమైతే ఈసారి అమ్మవారికి గ్రీన్ అండ్ మెజెంటా కలర్ తీసుకున్నామండి. చాలా బాగుంది శారీ అయితే. ఇలా శారీ మొత్తం ప్రీ ప్లీటింగ్ చేసేసుకుందామని మొత్తం ఇలా శారీ తీసుకొని చిన్న చిన్నగా మొత్తం శారీ అంతా కుచ్చులు పెట్టేసుకోవాలండి. మొత్తం సగం వరకు ఇలా కుచ్చులు పెట్టి కుచ్చులు జారిపోకుండా మొత్తం సరి చేసుకుంటూ క్లిప్స్ పెట్టేస్తే గట్టిగా ఉంటుంది. ఇలా శారీ మొత్తం సరి చేసుకుంటూ మొత్తం క్లిప్స్ పెట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా శారీ మొత్తం ఇలా కుచ్చులన్నీ దగ్గరికి లాగి మొత్తం క్లిప్స్ పెట్టేస్తున్నారు మమ్మీ. ఇలా శారీ అమ్మవారికి కొంత డెకరేషన్ అయితే ఈ పూటే చేసేసుకున్నామండి నైట్కే. రేపు పొద్దున్నే అంటే ఇంకా పూజ ప్రసాదాలు ఇవన్నీ అవ్వవు కదా, అందుకే ముందు రోజే సగం డెకరేషన్ అయితే చేసేసుకున్నాము మొత్తం. ఇలా ప్రీప్లీట్ అయితే చేసేసాక శారీ ఇప్పుడు పైట చెంగు అండి. ఇలా పైట చెంగు కూడా సన్నగా ప్లీట్స్ పెట్టుకుంటూ రావాలండి. ఇలాగా మొత్తం ఎంత లెంత్ ఉందో అంత లెంత్ ఇలా మొత్తం ప్లీట్స్ అయితే పెట్టేసుకోండి. ఇలా మొత్తం ప్లీట్స్ పెట్టేశాక వీటికి కూడా క్లిప్స్ అయితే పెట్టేసుకోండి. ఇంకా కట్టేటప్పుడు జారిపోకుండా ఉంటుంది, సులభంగా ఉంటుందండి, అంత కష్టంగా ఉండదు. ఇలా క్లిప్స్ పెట్టేసుకుంటే ఎక్కడికక్కడ ఊడిపోకుండా ఉంటుంది. ఇలా శారీ మొత్తం ఒకసారి ఇలా బాగా సరి చేసుకొని పక్కన అయితే పెట్టేసుకోండి శారీని. తర్వాత బ్లౌజ్ అయితే తీసుకోవాలి. ఇలా బ్లౌజ్ తీసుకొని అమ్మవారి హ్యాండ్స్ పెట్టుకొని బ్లౌజ్తో ఇలా అంచు వరకు వచ్చేలా పెట్టుకొని మొత్తం పిన్స్ అయితే పెట్టేసుకోండి. చూసారు కదా, రెండు హ్యాండ్స్కి ఇలా పిన్స్ పెట్టేసుకోవాలి. ఇది కూడా రెడీ చేసుకున్నాక పక్కన పెట్టేసుకొని బ్లౌజు ఇప్పుడు కలసం తీసుకొని ఆ కలసానికి ఒక కర్ర కట్టుకోండి. మీ దగ్గర ఏది ఉంటే అది కర్ర కట్టేసుకొని ఇలా తాడైతే గట్టిగా ఫిక్స్ చేసేసుకోవాలండి. ఈ స్టూల్ అయితే నేను అమ్మవారి కోసం అని చేయించుకున్నాను, 3 స్టెప్స్. దీని మీద ఒక క్లాత్ వేసి పసుపు కుంకుమ అయితే వేస్తున్నాను. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇత్తడి బౌల్, దాని నిండా బియ్యం వేసుకున్నామండి. తర్వాత ఇత్తడి మీద పెట్టుకొని దాని మీద కలసం పెట్టి మొత్తం ఇలా చేసాము. మొత్తం అయితే చూపిలేదండి, మీకు కావాలంటే చెప్పండి, ఈసారి మొత్తం తీసి చూపిస్తాను. డెకరేషన్ అంతా చూపిస్తే పెద్ద వీడియో అయిపోతుందని నేను చూపిలేదు, లెంత్ ఎక్కువ అవుతుందని. మీకు కావాలంటే చెప్పండి, క్లియర్గా ఇంకో వీడియో చేస్తాను. ఇలా మొత్తం రెడీ చేసుకున్నాము. అమ్మవారి పాదాలు అవన్నీ ఎక్కడ సెట్ చేసేసుకుంటున్నామండి. ఫేస్ అయితే ఇప్పుడు పెట్టము, మార్నింగే పెడతాము. ప్రస్తుతానికి ఇవన్నీ అయితే డెకరేషన్ చేసుకున్నాము అమ్మవారి మొత్తాన్ని. చూసారు కదా, ఇలా అమ్మవారి కాలు ఇలా పైకి పెట్టుకున్నట్టు మొత్తం ఇలా శారీ డెకరేషన్ వడ్రాణం అన్నీ ఇప్పుడే పెట్టేసుకుంటున్నాము. ఫేస్ ఒక్కటైతే రేపు మార్నింగ్ పెట్టుకుంటామండి.
ఇలా మొత్తం డెకరేషన్ చేసుకొని కుచ్చిళ్ళన్నీ సరి చేసుకుంటూ ఉన్నామండి. నీట్గా ప్రీప్లీట్ చేస్తున్నాము. ఇలా డబల్ స్టెప్ వచ్చేలాగా పెట్టుకున్నాము కుచ్చిళ్ళు అయితే. నేనైతే ఇది అమ్మవారి కోసమని తీసుకొచ్చానండి ఈ సెట్ అయితే. వైట్ స్టోన్స్ అయితే బాగుంటుందని ఈ సెట్ ఇప్పుడు అమ్మవారికి పెట్టబోతున్నాను. బాగుంది కదా. ఇలా అమ్మవారికి అయితే ఈ సెట్స్ అన్నీ వేసేస్తున్నాము. చూసారు కదా, లాంగ్ చైన్, షార్ట్ చైన్ రెండు వచ్చాయండి. ఇవి రెండు పెట్టి డెకరేషన్ అయితే చేస్తున్నాము. మా మమ్మీ అయితే కాసుల పేరు కూడా తీసుకొచ్చారు. కాసుల పేరు కూడా పెట్టి డెకరేషన్ చేస్తున్నాము అమ్మవారిని. అమ్మవారి ఫేస్ మంగళసూత్రాలు అయితే రేపు మార్నింగ్ పెడతామండి. ఈ పూటకి ఇంతే డెకరేషన్ ఇలా చేసుకున్నాము. ఇక్కడైతే మా పిన్ని మా అత్తయ్య ఇద్దరు కలిసి దేవుడి సామాన్లన్నీ ఇంకోసారి నీట్గా క్లీన్ చేస్తున్నారు. ఆల్రెడీ అవన్నీ క్లీన్ చేసినవే, కొంచెం నల్లగా అవుతాయి కదా అందుకని మళ్ళీ క్లీన్ చేస్తున్నారు. నేనైతే అమ్మవారి దగ్గర పెట్టే చెంబుకి ఇలా డెకరేషన్ చేస్తున్నానండి మొత్తం కాయిన్స్తో. ఇలా మొత్తం 5 రూపీస్ కాయిన్స్, 2 రూపీస్ కాయిన్స్తో మొత్తం ఇలా స్టిక్ చేసేస్తున్నాను. ఇలా డబల్ ప్లాస్టిక్తో మొత్తం ఇలా స్టిక్ చేసేసుకుంటున్నానండి అమ్మవారి దగ్గర పెట్టడానికి. నేను ఒక పక్క ఇవన్నీ స్టిక్ చేసుకుంటూ ఉంటే మమ్మీ అమ్మవారి కోసం మాల రెడీ చేస్తున్నారండి. ఎంతైనా మన చేతులతో కడితే బాగుంటుంది కదా మాల, అందుకే మా మమ్మీకి మాల కట్టడం అంటే ఇష్టం. అందుకని అమ్మవారి కోసం అయితే పూలమాల రెడీ చేస్తున్నారు. ఇవన్నీ కడుతూ ఉన్నారు పూలతో, మల్లె పూలతో, గులాబీ పూలతో ఇలా కడుతూ ఉన్నారండి మాల. చాలా అందంగా వచ్చింది మాల అయితే. చూసారు కదా, మాల అయితే ఇలా రెడీ అయిపోయింది. చాలా అందంగా వచ్చిందండి మాల అయితే. అప్పటికే చాలా లేట్ అయిపోయిందని ఇంకా మాల రెడీ చేసి అమ్మవారికి ఇంకా పండుకున్నామండి. ఇదైతే ఆ నెక్స్ట్ డే పొద్దున్నే లేచి అమ్మవారికి అయితే ఇలా ఫేస్ పెడుతున్నాము. ఇలా కొబ్బరికాయ పెట్టి కళ్యాణం బుట్టులాగా పెట్టారండి మమ్మీ. ఇలా పెట్టాక అమ్మవారి ఫేస్ అయితే పెడుతున్నాము. నేనైతే ఈ అమ్మవారి ఫేస్ని చాలా ప్లెయిన్గా తీసుకున్నానండి. తర్వాత ఆ స్టోన్స్, ఆ పైన కిరీటం లాగా ఇవన్నీ నేను డెకరేషన్ చేసుకున్నాను. స్టోన్స్ తెచ్చుకొని మొత్తం డిఐవై లాగా ఇంట్లో చేసేసుకున్నానండి. మీకు కావాలంటే చెప్పండి, నేను ఒకసారి వీడియో చేస్తాను. పూల చీడ కూడా మల్లెపూలతో, గులాబీ పూలతో మేమే డెకరేషన్ చేసామండి అమ్మవారికి. నెక్స్ట్ అయితే మా డాడీ 50 రూపీస్ నోట్స్ తీసుకొచ్చారండి. వాటిని పిన్స్ కొట్టేసి అమ్మవారి దగ్గర ఇలా చెంబులోంచి డబ్బులు రాలుతున్నట్టు ఇలా అయితే రెడీ చేస్తున్నానండి.
నైట్ రెడీ చేశా కదా 5 రూపీస్ కాయిన్స్తో, ఆ చెంబులోనే ఇప్పుడు 50 రూపీస్ అన్నీ పెడతానండి పిన్ చేసేసి మొత్తం. ఇలా అమ్మవారి దగ్గర మనీ పెట్టుకుంటే చాలా మంచిది కదా, మేము అందుకని ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నానండి. కొన్ని కాయిన్స్తో ఇలా నోట్స్తో ఇలా డెకరేషన్ చేసి అమ్మవారి దగ్గర నుంచి ఇలా పడుతున్నట్టు ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నాను. తర్వాత అయితే ఇలా కుందులు రెడీ చేస్తున్నాను. తమలపాకులు పెట్టి ఇలా కుందుల కింద మొత్తం ఇలా డెకరేషన్ చేస్తున్నాను. మొత్తం ఫ్లవర్స్తో అవన్నీ మొత్తం రెడీ చేస్తున్నానండి కుందులన్నిటినీ ఫ్లవర్స్ పెట్టేసి. తర్వాత ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని అందులో కొన్ని బియ్యం వేసుకొని పసుపు కుంకుమ ఇలా వేసి తర్వాత కలిసాన్ని అయితే ప్రతిష్ఠిస్తున్నానండి. చూసారు కదా, ప్లేట్కి ఇలా బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. గంధంతో కుంకుమతో బొట్లు పెట్టేసుకుంటున్నాను ప్లేట్కి మూడు వైపులా పెట్టేసి కలసాన్ని అయితే ప్రతిష్ఠిస్తున్నానండి. ఇలా చూసారు కదా, కలసం చెంబులో వాటర్ అయితే పోస్తున్నాను. కొంచెం పసుపు కుంకుమ గంధం రూపాయి కాయిన్ అక్షింతలు వేసి జవ్వాది కానీ పచ్చకర్పూరం కానీ మంచి సువాసన వచ్చేవి కూడా వేస్తే మంచిదండి కలసంలో. ఇలా వేసుకున్నాక చూసారు కదా, ఇలా కొబ్బరికాయకి గంధంతో కుంకుమతో కళ్యాణం బొట్టు అయితే ఇలా పెట్టేస్తున్నాను. పెట్టాక ఇలా కలసం మీద ఇలా ప్రతిష్ఠిస్తున్నానండి టెంకాయని. ఇలా కొబ్బరి బొండాన్ని ప్రతిష్ఠించి అమ్మవారి మొహాన్ని అయితే పెడుతున్నాను. కలసం మీద ఈ అమ్మ చిన్న అమ్మవారిని అయితే ప్రతిష్ఠిస్తున్నానండి. అమ్మవారికి గంధంతో కుంకుమతో బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. పెట్టి కలసానికి అయితే ఇలా అమ్మవారిని కట్టేశాక చూసారు కదా, నిన్న నైట్ చూపించిన పూలమాల అయితే మమ్మీ అయితే వేసేస్తూ ఉన్నారు అమ్మవారికి. వేయంగానే అమ్మవారు అయితే ఎంత కళగా ఉన్నారంటే చాలా బాగున్నారండి. ఇంకా మామిడాకులు అరిటాకులు కట్టాక ఇంకా చాలా కళ వచ్చిందండి. అమ్మవారికి మంగళసూత్రాలు వేశాక కూడా చాలా చక్కగా ఉన్నారు. తర్వాత అయితే అమ్మవారి దగ్గర ఇలా వక్కలు, పసుపు, కుంకుమ, అక్షింతలు, తాంబూలాలు ఇలా అమ్మవారికి అయితే ఫ్రూట్స్ అయితే పెట్టేశామండి. అన్ని 5 రకాలు పువ్వులు, కాయలు అన్నీ ఇలా పెట్టేశాము. చూసారు కదా, మా ఇంటి కృష్ణయ్యని ఇంకా రెడీ చేయలేదండి, ఇప్పుడు చేస్తాను. నేనైతే వెళ్ళి రెడీ అయ్యి వచ్చేసి అమ్మవారికి ఇలా కామాక్షి దీపానికి అయితే బొట్లు పెట్టేస్తున్నానండి. గంధం కుంకుమతో బొట్లు పెట్టేసి ఇలా మొత్తం నువ్వుల నూనె అయితే పోస్తున్నానండి దీపాలన్నిట్లో. ఈ ఒత్తులైతే వేసి రెడీ చేస్తున్నాను పూజకైతే. అన్నీ రెడీ చేశాక ఓవరాల్గా ఇలా అయితే ఉందండి. మా అమ్మవారు మీకు ఎలా అనిపించారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నాతో. నేను డెకరేషన్ బాగా చేశానా లేదా అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పసుపు గణపతిని అయితే రెడీ చేశానండి. విగ్రహం ఉంటే విగ్రహం కూడా పెట్టేసుకున్నాను. లక్ష్మీనారాయణ విగ్రహాలు కూడా పెట్టుకున్నాను. చిన్న అమ్మవారు చూసారా ఎంత చక్కగా ఉన్నారో. ఇంకా వెనక అష్టలక్ష్ములు కూడా రెడీ చేసేసుకున్నానండి. కామాక్షి దీపాన్ని అన్నీ రెడీ చేసుకున్నాను పూజకి మొత్తం.
మా అత్తయ్య, మా pinni అయితే ప్రసాదాలు తయారు చేస్తున్నారు. మా అమ్మమ్మ అయితే తోరణాలు రెడీ చేస్తుందండి. మా మమ్మీ పూజలు అంతా హెల్ప్ చేస్తుంది. నేను మా వారు ఇంకా పూజ అయితే చేసేస్తున్నామండి. అమ్మవారి దగ్గర దీపాలు వెలిగిస్తున్నాము. మా మమ్మీ అయితే మా దగ్గరే కూర్చొని పూజ అంతా చేపిస్తున్నారండి. మంత్రాలన్నీ చదువుతూ మా ఇద్దరి చేత పూజ అయితే ఇలా చేపిస్తున్నారు. చూశారు కదా, దీపాలు వెలిగించాక ఎంత చక్కగా ఉన్నారు అమ్మవారు అయితే. ఈ దీపాల వెలుగులో అమ్మవారిని చూస్తుంటే అలానే చూస్తూ ఉండాలనిపించిందండి. చాలా చక్కగా అయితే ఉన్నారు. నేను మా వారు అయితే పూజకి ఇలా రెడీ అయిపోయామండి. బొట్టు పెట్టుకొని కూర్చోవాలని చెప్పారు మా మమ్మీ. అందుకే ఇద్దరం బొట్టు పెట్టేసుకొని ఇంకా అమ్మవారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఇంకా వెలిగించిన దీపాలకైతే పూలు అక్షంతలు అయితే వేస్తూ ఉన్నాము. ఈ చిన్నమ్మవారైతే అచ్చం మనల్ని చూస్తూ నవ్వుతున్నట్టే చాలా ముద్దుగా ఉన్నారండి. పూజకైతే ఇలా అన్నీ రెడీ చేసుకొని కూర్చున్నాము పూజ మొదలు పెట్టడానికి. పూజ అయితే మొదలైపోయిందండి. 16 ఉపచారాలు అయితే మా మమ్మీ మా చేత చేపిచ్చేస్తూ ఉన్నారు. మొదట గణపతిని పూజించాలి కాబట్టి గణపతి పూజ అయితే చేస్తూ ఉన్నామండి. గణపతికి షోడోపచార పూజ అయితే చేసేసి హారతి అయితే ఇస్తున్నామండి. బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టేసి ఇప్పుడైతే అమ్మవారి పూజ మొదలు పెట్టేశామండి. ఫస్ట్ అమ్మవారి దగ్గర అక్షంతలు వేసి దండం పెట్టేసుకున్నాక ఇంకా అమ్మవారికి అభిషేకం అయితే చేస్తున్నామండి. నీళ్లతో, పసుపు, కుంకం, గంధం, సువాసన భరితమైన పూలతో కూడా అభిషేకం చేసుకున్నామండి. పచ్చకర్పూరంతో అన్నిటితో చేసుకున్నాము. తర్వాత అయితే పంచామృతంతో అభిషేకం అయితే చేస్తున్నాము అమ్మవారికి. అభిషేకం అయిపోయాక అమ్మవారికి హారతి ఇచ్చి ఆ హారతినైతే మేము తీసుకున్నాము. అమ్మవారిని శుభ్రంగా కడిగేసి మంచినీళ్ళతో పసుపు, కుంకుమ, గంధాలు అయితే అమ్మవారికి పెడుతున్నామండి. పెట్టి ఇంక అక్కడ అయితే అమ్మవారిని ప్రతిష్ఠించి పువ్వు అయితే పెట్టేసి దండం అయితే పెట్టుకుంటున్నామండి అమ్మవారి దగ్గర.
అమ్మవారికి అష్టోత్తరాలు అయితే చదువుతున్నాము. మా వారు అయితే పూలతో చేస్తున్నారు, నేనైతే కుంకుమతో చేస్తున్నానండి. మా అమ్మ ఏమో చదువుతూ ఉన్నారు. మేము అక్కడ పూజ చేసుకుంటూ ఉంటే ఇక్కడైతే పిల్లలందరూ ఆడుకుంటూ ఉన్నారండి. మేమైతే అమ్మవారికి దండం పెట్టుకొని టెంకాయ అయితే కొట్టేసుకుంటున్నామండి. పూజ అయిపోయింది. నైవేద్యాలన్నీ అమ్మవారికి ప్రసాదంగా పెడుతున్నాము. పంచహారతి అయితే ఇస్తున్నాము అమ్మవారి దగ్గర. పంచహారతి అయిపోయాక నేను మా వారు ఇద్దరం తోరణం అయితే కట్టేసుకొని కర్పూర హారతి అయితే అమ్మవారికి ఇచ్చేసామండి. పూజ అయిపోయాక అమ్మవారి దగ్గర అయితే ప్రదక్షిణ చేసేసి ఇంకా అమ్మవారి దగ్గర పూలు వేసి దండం పెట్టుకుంటున్నామండి. అమ్మవారికి నమస్కారం చేసేసుకున్నాక ఇంకా కుంకుమ అయితే పెడుతున్నాను. పూజ చేసిన కుంకుమ నేను పెట్టుకొని మా వారికి కూడా పెడుతున్నానండి కుంకుమ. అమ్మవారి దగ్గర అక్షింతలు కూడా ఇద్దరం వేసుకొని అమ్మవారి ఆశీర్వాదాలు అయితే తీసుకుంటున్నాము. తర్వాత మా అమ్మ వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు, పెద్దవాళ్ళందరి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నామండి మేమిద్దరము. మా అమ్మమ్మ మా పిన్ని నా కోసం చీరలు అయితే తీసుకొచ్చారండి. గాజులు వేసి బొట్టు పెట్టి చీర అయితే పెట్టారు నాకు. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మ మా నాన్న కూడా నాకు కాసు చీర అయితే తీసుకొచ్చి పెట్టారండి. సాయంత్రం పూజ ఎలా జరిగింది, నేను అందరికీ వాయినాలు ఎలా ఇచ్చాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువైంది. ఇంతే అండి video. Thank you for watching. Bye అండి.